హలో అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో క్రీమీ క్రీమీగా, కూల్ కూల్గా, టేస్టీ టేస్టీగా ఉండే కస్టర్డ్ సాబుదానా ఖీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మనకి నార్మల్గా ఈ సమ్మర్ వచ్చిందంటే ఏదైనా కూల్ కూల్గా తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా ఎక్కువ ఐస్ క్రీమ్స్కి, కూల్ డ్రింక్స్కే ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇంట్లోనే హెల్తీగా ఇలా కస్టర్డ్ సాబుదానా ఖీర్ని ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఈ సమ్మర్లో కూల్ కూల్గా తింటూ ఎంజాయ్ చేస్తారు. మరి ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. కస్టర్డ్ సాబుదానా ఖీర్ని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుంటున్నాను. కడాయిలోకి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా మనము ప్యాన్లోకి ముందుగానే పాలు పోయడం కంటే ఇలా వాటర్ పోస్తే మనం తీసుకున్న పాలు అనేవి ప్యాన్కి అంటుకోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటాయి కదా, అవి ఒక కప్పు వరకు నేను తీసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలంటే క్వాంటిటీస్ పెంచుకోవచ్చు. నెక్స్ట్ మరో కప్పులోకి ఒక పావు కప్పు వరకు పచ్చిపాలను తీసుకోవాలి. ఆ పచ్చిపాలలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ పాలల్లో వేశాక ఉండలేమీ లేకుండా ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని మనము పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ యూస్ చేసేది వెనీలా ఎసెన్స్ కస్టర్డ్ పౌడరు, మీరు వేరే ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం పాలు మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు మరుగుతున్న స్టేజ్లోనే దీంట్లోకి పావు కప్పు వరకు పంచదారని వేస్తున్నాను. నేను తీసుకున్న వన్ కప్ పాలకి పావు కప్పు వరకు పంచదారని తీసుకుంటున్నాను. మీరు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ మనం తీసుకున్న పంచదార పాలను ఇలా అడుగంటకుండా ఒక గరిటెతో కలుపుకుంటూ పాలను ఉడికించుకోవాలి. ఇలా మనము కరెక్ట్గా ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు కలుపుతూ పాలను ఉడికించుకుంటే పాలనేవి చక్కగా ఉడుకుతాయి. నెక్స్ట్ ఇందులోకి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసి గరిటెతో అంతా ఉండలేమి కట్టకుండా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మీరు ఈ కస్టర్డ్ మిల్క్ని వేశాక ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు కలుపుతూ కుక్ చేసుకుంటే ఉండలు అనేవి ఫామ్ అవ్వకుండా పాలు, కస్టర్డ్ పౌడరు ఇవి రెండు కరెక్ట్గా మిక్స్ అయ్యి చక్కగా కుక్ అవుతాయి. ఇలా పాలన్నీ కుక్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి మనము ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకున్న పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నేను సగ్గుబియ్యాన్ని ఆల్రెడీ ఒక ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఇవి క్వాంటిటీ వైజ్గా చూసుకుంటే పావు కప్పు వరకు ఉన్నాయి. ఇలా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఈ పాలలో వేశాక కొంచెం సగ్గుబియ్యం అనేవి మెత్తగా ఉడికే వరకు ఈ పాలను మనం మరిగించుకోవాలి. కరెక్ట్గా మనం ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కాబట్టి ఫైవ్ మినిట్స్కి మనకి సగ్గుబియ్యం అనేవి చక్కగా ఉడికిపోయి పాలు అనేవి కూడా కొంచెం చిక్కబడతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలను కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇలా కంప్లీట్గా చల్లారాక ఒకసారి స్పాచ్లతో కానీ లేదా ఒక గరిటెతో కానీ ఇలా సైడ్స్కి అంటుకొని ఉన్న పాలు ఉంటాయి కదా, అవన్నీ పాలలో వేస్తూ ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి.
మనము పాలు ఉడికిచ్చేటప్పుడే కొంచెం పలచగా ఉన్నప్పుడే ఫ్లేమ్ని ఆఫ్ చేయాలి. ఆ తర్వాత పాలన్నీ చల్లారిపోయాక మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఈ పాలను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఏదైనా గాజు గ్లాస్లోకి కానీ లేదా స్టీల్ బాక్స్లోకి కానీ లేదా ప్లాస్టిక్ బాక్స్లోకి కానీ తీసుకొని ఇలా పైనుంచి మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని కొంచెం సన్నగా చాప్ చేసుకొని ఇలా పైనుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక వన్ అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టి కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా క్రీమీ క్రీమీగా కస్టర్డ్ sabudana kheer అనేది మనకి ప్రిపేర్ అయిపోయినట్టే అండి. ఈ సమ్మర్లో ఇంట్లో పిల్లలు ఏదైనా కూల్గా అడిగినప్పుడు ఈ విధంగా కస్టర్డ్ సాబుదానా ఖీర్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి. దీంట్లో సాబుదానా అండ్ మనకి డ్రై ఫ్రూట్స్ అండ్ మిల్క్తో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా ఒకసారి కస్టర్డ్ సాబుదానా ఖీర్ని ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.